Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా స్పెషల్గా చేశానండి. సొరకాయ కందిపప్పు టమాటా వేసి మంచి వెరైటీగా చేశాను. మంచి పప్పు తినాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మీరు చేసి మీ పిల్లలకైనా పెద్దలకైనా పెట్టండి. మంచి రుచిగా అనిపించింది, కడుపు నిండా తింటారనమాట, అంత బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక కప్పుతో కప్పు కందిపప్పు అయితే తీసుకోండి. తీసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు పచ్చివాసన పోయి మంచి వాసన వస్తుంది కదా, ఆ టైం వరకు ఫ్రై చేసుకోండి. అలాగే మాడిపోకూడదండి, మాడిపోతే కూడా టేస్ట్ వేరే మారిపోతుంది అనమాట. అందుకని చెప్పి దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వస్తుంది అనుకునే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడైతే మనకి ఫ్రై అయిపోయింది కందిపప్పు. ఇప్పుడు అదే కళాయిలో ఉంచితే మాడిపోద్ది కాబట్టి వేరే ఒక ప్లేట్లో వేసుకొని చల్లారి పెట్టుకోండి. చూడండి, పప్పు అయితే చల్లారిపోయింది. ఇప్పుడు ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ వేసి 1కి 2 సార్లు కడగాలండి. పప్పు చల్లారిపోయాక మాత్రమే కడగాలండి. వేడి మీద ఉన్నప్పుడు కడిగితే టేస్ట్ పోతుందండి. ఇలా కడిగేసిన తర్వాత వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి పప్పు నానేంత వరకు. ఇంకా సొరకాయ అయితే తీసుకొని ఇలా ముక్కలు అయితే కట్ చేసేసానండి. కట్ చేసేసి ఇలా నీటిలో వేసాను. మామూలుగానే తీసి ప్లేట్లో పెట్టుకోవచ్చు, ఇలా నీటిలో వేసాను. అలాగే ఒక 4 టమాటాలు కట్ చేసి పెట్టాను. చింతపండు అయితే నానబెట్టానండి. పులుపు ఎంత సరిపోద్దో అంత. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు పప్పు చూద్దామండి. పప్పు అయితే నానిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా గోరితే గుచ్చితే 2 ముక్కలు అయిపోవాలన్నమాట పప్పు. చూడండి, పప్పు అయితే నానిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఈ పప్పు అంతా వేసేసి మళ్ళీ వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకుని మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇప్పుడైతే పొంగు వచ్చింది చూసారా పప్పు. ఇప్పుడు పొంగు వచ్చినప్పుడు ఒకసారి పప్పుని కలుపుదామండి. మరి ఎక్కువగా కలపాల్సిన అవసరం ఉండదండి. కలిపిన తర్వాత ఇలా ఒక స్పూన్తో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేస్తే త్వరగా ఉడుకుతుంది పప్పు అనేది. ఇలా ఆయిల్ వేసిన తర్వాత పప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. పప్పుకి సరిపడే వాటర్ అయితే వేసుకోండి. మరీ ఎక్కువ వేసినా పప్పు చప్పదనం వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఈ పప్పు ఉడకడానికి ఒక 15 నుంచి 20 నిమిషాల దగ్గరలో పట్టిందండి. అది మనం పప్పు నానబెట్టుకోవడం వల్ల. పప్పు అయితే ఇలా 2 బద్దలు అయిపోయింది చూసారా, బాగా మెత్తగా కూడా ఉంది. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఆనపకాయ ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇక్కడ మీరు నీళ్లు తక్కువ ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఏం కాదండి, సరిపోతాయి. మనకి ఆనపకాయలోంచి కూడా వాటర్ దిగుతుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక 5 నిమిషాల పాటు చూడండి. మధ్యలో మాత్రం ఒకసారి ఇలా మూత తీసి కలుపుతూ ఉండండి. వాటర్ ఇంకా వచ్చింది చూసారా, ముక్కలు మునిగేంత వరకు మనకి ఉంటే వాటర్ అయితే సరిపోతుందండి. ముక్కలు వేసే టైంకి ఇంకా మూత పెట్టి ఇంకాసేపు ఉడకనిద్దాము. ఇంతలో చింతపండు పులుసు అయితే జ్యూస్ తీసేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూద్దామండి మూత తీసి. చూడండి, పప్పు అయితే ఉడికింది కాబట్టి ఇందులో చింతపండు పులుసు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వండి. స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఈ టైంలో ఎక్కువ హై ఫ్లేమ్లో పెడితే వాటర్ తక్కువ ఉండడం వల్ల మాడిపోతుంది, అందుకని చెప్పి సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఈ విధంగా చేసే పప్పు ఏదైనా సరే మంచి రుచిగా ఉంటుందండి. ఇప్పుడు తాలింపుకి చూద్దామండి. తాలింపు వేసుకోవడానికి ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఆనియన్ సన్నగా కట్ చేశానండి. ఇప్పుడు మూత తీసి పప్పు అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, పప్పు ఇలా ఉంది చూసారా? మరీ మెత్తగా ఉడకకూడదండి. వాటర్ కూడా ఈ విధంగా ఉన్నప్పుడు మనం చూసుకుని పప్పు అనేది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్ కొంచెం దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వండి ఒక నిమిషం పాటు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో కొంచెం వాటర్గా ఉంది కదా, ఇది ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. మనం పప్పుని ఇది మెదపాలి కాబట్టి ఈ వాటర్ అనేది కొంచెం ఈ విధంగా తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత పప్పు ఉడక పెట్టుకుని ఇలాగా మీరు దేంతైనా సరే ఇలా మెత్తగా పప్పుని మెదిపేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి పప్పు అనేది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. మనం తీసేసిన వాటరు లాస్ట్లో వేసుకోవాలండి, అది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ కలర్ మారి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది పోపు అనేది కొంచెం మాడి మాడలేనట్టు ఉంటేనే బాగుంటుందండి. ఇందులో నేను ఇంగువ వేస్తున్నాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ ఇంగువ వేస్తే బాగుంటుందండి పప్పు అనేసరికి. వేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం పప్పు అనేది వేసేసుకున్నాము. నిజంగా ఈ పప్పు భలే ఉంటుందండి, ముద్ద ముద్దకి తినాలనిపిస్తుంది. పోపు వేసిన తర్వాత వెంటనే మూత పెట్టేయండి. ఇప్పుడు మూత తీసి మనం పక్కకు తీసి పెట్టుకున్న ఆ వాటర్ కూడా వేసేసుకుని, పప్పులో వాటర్ వేసేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అంతే అండి, సర్వ్ చేసుకోవడమే. కలిపేసి పప్పు చూసారా ఫ్రెండ్స్, మంచి గుమగుమలాడుతుంది, టేస్ట్ స్మెల్ చాలా బాగుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒక ముద్ద ఎక్కువగానే తింటారు దీంతో, ఈ పప్పుతో అంత రుచిగా ఉందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా మీకు వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.